అన్న, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి చూస్తున్నా, నిజంగా దోస్తానంటే మీదే అన్న.
ఎంతైనా నా చిన్ననాటి దోస్తురా, అంతే.
బెస్ట్ ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్.
ఆ దోస్తాను అలాగే ఉంటుంది.
ఎక్సలెంట్ అన్న మీరు.
కొంచెం వద్దాం, టాయిలెట్కి వద్దాం.
నేను కూడా వస్తాను, నాకు టాయిలెట్ వస్తుంది. కానీ అన్న దోస్తానంటే మీదే సూపర్ అన్న మీరు. అబ్బా
మస్తు చూసిన వాళ్ళు తీ. అంత ఫేక్ అది, సెల్ఫిష్ క్యాండిడేట్ అతను.
ఊరిని అమ్మ,
తప్పక దోస్తానం చేస్తున్నా, చిన్నప్పటి నుంచి ఉన్నాడని.
నేను ఇంకా అనుకున్నా మీరేదో ప్రాణ స్నేహితులు అనుకున్నానా?
తొక్కేం కాదు, అటువంటి ఏం లేవు.
A few moments later.
నేను వాష్రూమ్ పోయేస్తా.
పోయిరా పోనా.
అరే నువ్వు రావారా?
సరే వస్తా
దా పోయిద్దాం దా.
కానీ నిజంగా మీ దోస్తాను సూపర్ అన్న.
అరే వాడేం దోస్తురా, వాడు అన్ని గాలి మాటలు చెప్తాడు, ఏం లేదు, అంతా వేస్ట్ గాడాడు. ఏదో గత్యంతరం లేకుండా నేను వాడితో దోస్తాను చేస్తున్నా తప్ప ఏం లేదురా మయ్య, వాడితో వేస్ట్ గాడు.
ఊరిని అమ్మ, ఇట్లున్నారేమన్నా మీరు పక్క పక్కన ఉంటేనేమో మస్తు దోస్తులు దోస్తులు అంటారు.
ఏ నీకు తెలియదురా వాడి గురించి, అంతా సెల్ఫిష్ రా వాడు.
సరే నువ్వు పోనా, నేను వస్తా.
సరే రా.
చూసిరా, అంతా బయటికి షో, ఇక్కడ ఒరిజినల్ దోస్తాను ఎవరిది లేదు. వాళ్ళు మన పక్క నుండి నటిస్తున్నారు అంతే. బయటికి పోతే ఒకరి గురించి ఒకరు ఎట్లా మాట్లాడుతున్నారు చూసినారు కదా. బయట దోస్తాను కూడా ఇట్లనే ఉంది, జాగ్రత్తగా ఉండు.
ప్రపంచంలోనే ప్రమాదకరమైన శత్రు ఎవరో తెలుసా? నీ గురించి అంతా తెలిసిన నీ స్నేహితుడే.